వీరున్నదేమో ఒక చోట, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక 300 మీటర్స్ ఉంటుంది.
హ్మ్.
వీళ్ళకి ఫ్లాట్లు ఇచ్చిందేమో ఇక్కడ.
హ్మ్.
ఇప్పుడు దాదాపుగా ఇచ్చిన మహిళలు కానీ వాళ్ళంతా కూడా అక్కడే ఉన్నారు.
హ్మ్.
అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, ఇది మనం ఇందాక రోడ్డు నడుచుకుంటూ వెళ్ళాం.
అవును.
రోడ్డు చూస్తేనేమో ఎడ్ల బండి వెళ్ళే పరిస్థితి.
హ్మ్.
ఆ తర్వాత చదువుకున్న అధికారులు ఇక్కడ ఎవరెవరు సంతకం పెట్టారంటే తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, అంటే వైఎస్ఆర్సీపీ టైంలో చేసిన వాళ్ళు, మండల డిప్యూటీ సర్వేయర్ గారు.
హ్మ్.
మరి ముగ్గురు అధికారులను కూడా అడగాల్సిన పరిస్థితి. తర్వాత గత ఎమ్మెల్యే గారిని కూడా, అసలు కరకట్ట పక్కన ఈ విధంగా కరకట్ట పక్కన ఏ విధంగా మీరు స్థలాలు ఇచ్చారు అంటే, ఏదో ఒక గుంట కనపడింది, మనం స్థలాలు ఇద్దాం, ఆ స్థలాలు ఇస్తే జనాలు మనకు ఓట్లేస్తారు అనే ఉద్దేశంతో ఇచ్చారా? పోనీ మంచి ఉద్దేశంతో ఇస్తే దాదాపుగా 1500 ట్రక్కులు మట్టి పడుతుంది. ఆ మట్టి ఏమన్నా తోలిచ్చారా? అప్పుడు ఒక లేఅవుట్ ఎవరైనా, అది ప్రైవేట్ లేఅవుట్ అయినా గవర్నమెంట్ లేఅవుట్ అయినా, ఇక్కడ లేఅవుట్ ఎస్ఆర్ నెంబర్ కూడా ఇచ్చేశారు. మీకు లేఅవుట్ ఇచ్చే ముందు లేఅవుట్లో ఏం ఫెసిలిటీస్ ఇవ్వాలి? నీకు డ్రైనేజ్ ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలి, తర్వాత మంచినీరు ఇవ్వాలి, మొత్తం డ్రైనేజ్ వ్యవస్థ కనెక్షన్ అన్నీ కూడా ఇచ్చి ఒక లేఅవుట్ అనేది జారీ చేస్తారు.
కరెంట్, మంచినీళ్ళు.
మరి ఈ కింద ఉన్న ముగ్గురు అధికారులను కూడా నేను అడుగుతా ఉన్నా, మీరు ఏ విధంగా లేఅవుట్ వేసి ఇచ్చారు? ఓకే, మీరు స్థలాలు ఇవ్వండి, తప్పులేదు, కానీ లేఅవుట్ ఎలా వేస్తారనేది ఈరోజు గట్టి ప్రశ్న. అది కాకుండా ఇక్కడ నీళ్లు చూస్తేనేమో మోకాళ్ళ లోతు నీళ్లు. పోనీ ఆ నీళ్లు పోవడానికి వీళ్ళని ఏంటండి నీళ్లు పోవడానికి దారి అని చెప్పని అడిగితే, మాకు పక్కనే ఒక బోజు ఉందండి, పంట బోదు. ఆ బోధుని కనీసం ఆ బోధైనా కానీ తవ్వుకుంటా పోతే, పోనీ ఏదైనా ఆహార పథకంలోనో ఏదో పథకంలోనో ప్రతి 6 నెలలకు ఒకసారి దాన్ని తవ్వితే కనుక ఆ నీళ్లు కూడా వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయండి. కానీ ఏంటంటే ఆ బోధు కూడా వాటర్ పోదు అని చెప్పి చెప్తా ఉన్నారు.
సో, ఏదైతే ఇప్పుడు వీళ్ళకి ప్రభుత్వం అయితే ఊరికనే ఏమి కాదు, కొనివ్వటమే కదా ఈ స్థలం. ఇది ఎకరన్నర అయితే ఏదో డబ్బులు పెట్టి కొనివ్వటమే కదా! సుమారు ఎంత పెట్టి కొన్నారు? దాని వివరాలు ఏమైనా మీ దగ్గర ఉన్నాయా?
అంటే కొనటం అంటేనండి ఒక్క విశ్వనాథపల్లి గ్రామం ఒకటే కాదు, మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైతే కనుక జగనన్న కాలనీలు ఉన్నాయో అన్ని కాలనీలు కూడా ఇది పెద్ద స్కామ్.
హ్మ్.
ఎందుకంటే ఇది ఇప్పుడు ప్రజెంట్ పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే ఆయనే కన్సల్ట్ మంత్రి.
హ్మ్.
మంత్రి గారికి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ఐఏఎస్ తేజ గారికి కూడా ఇది స్పష్టంగా తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఓఎస్డి గారికి, పిఎస్ గారికి, అదేవిధంగా వ్యక్తిగత పిఎస్ అంజిబాబు గారికి, తర్వాత అదే ఐఏఎస్ గారికి ఈ వీడియోని పర్టిక్యులర్గా నేను మీకు పంపిస్తాను. ఇప్పుడున్న అంశాన్ని కూడా కట్ చేసి మరి పంపిస్తాను. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి చోట అవినీతి జరిగింది. అది ఏ విధంగా ప్రతి గ్రామంలో ఒక గ్రామం ఒక చోటు ఉంటే ఎక్కడో మారుమూలను తీసుకెళ్ళి కనీసం రహదారి కూడా లేని పరిస్థితుల్లో తీసుకెళ్ళి 2-3 కిలోమీటర్ల అవతల 10 లక్షల రూపాయలు చేసే భూమిని 25 లక్షలు, అది కూడా ఎవరిదంటే వైఎస్ఆర్సీపీ రైతులు మాత్రమే, ధనిక రైతులు పొలం కొని దాంట్లో ఎమ్మెల్యేల వాటాలు కూడా ఉన్నాయని చెప్పని కొన్ని చోట్ల మనకు ఆరోపణలు వినిపించినాయి. సరే, అసలు అన్ని పక్కన పెడితే మనం ఇప్పటి వరకు దాదాపుగా జగనన్న కాలనీలు ఒక 15 తిరిగి ఉంటాం మొత్తం ప్రజెంట్ మన జిల్లాలో. ఈ 15లో చూసుకుంటే విశ్వనాథపల్లి సపరేట్. అసలు విశ్వనాథపల్లి సపరేట్ అని మనం ఎందుకు చెప్తున్నామంటే మచిలీపట్నం ఈ విధంగా పోల్చకూడదు, కానీ తప్పలట. మచిలీపట్నం డ్రైనేజీ వ్యవస్థ ఏ విధంగా అయితే కనుక ఉంటుందో ఆ డ్రైనేజ్ అంతా కూడా ఇక్కడ కనపడతా ఉంది. అంటే ఇలాంటి స్థలంలో విశ్వనాథపల్లి గ్రామ ప్రజలకు మీరు ఇచ్చారంటే మీరు ఏం చేద్దామని చెప్పని ఉద్దేశంతో ఇచ్చారనేది నేను ఈ రోజున అడుగుతా ఉన్నాను.
కొన్ని కనీసం ఎలక్షన్ ముందు ఏదో హడావుడిగా ఇచ్చారులే ఓట్ల కోసం అనుకుంటాను, అయినా జగన్మోహన్ రెడ్డి గెలిచిన సంవత్సరానికి ఈ స్థలాలు ఇవ్వటం జరిగింది.
ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో మాత్రం అంటే మన మచిలీపట్నం వరకు చూసుకుంటే కనుక అక్కడేమో ఎలక్షన్ 5-6 నెలల ముందు ఇచ్చారు. కానీ అవనిగడ్డ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా మనం అంతకుముందు లక్ష్మీపురం కూడా వెళ్ళాం. లక్ష్మీపురంలో కూడా వెళ్తే వాళ్ళకు కూడా సంవత్సరం తర్వాత ఇచ్చారు. వీళ్ళకి సంవత్సరం తర్వాత ఇచ్చినా కూడా 4 సంవత్సరాల కాలంలో కనీసం మట్టి తోలడానికి, లైట్లు వేయడానికి, మంచినీరు ఇవ్వడానికి కూడా సమయం లేని పరిస్థితి. ఒకవేళ సమయం ఉన్నా వీళ్ళు వేయలేని పరిస్థితి. కేవలం ఏంటంటే ఇళ్ల స్థలాలు లేవు. ఒక పేదవాడికి ఎమోషన్ ఏంటంటే ఇల్లు లేదు. ఆ ఇల్లు మీద మనం ఆ పేదవాడి ఎమోషన్ మీద కొట్టాలంటే ఏదో స్థలం ఇవ్వాలి. స్థలం ఇచ్చాం కానీ ఎటువంటి ఏర్పాట్లు అనేది రాష్ట్రంలో ఎక్కడా లేవు అనేది ఇది కరాఖండిగా చెప్తున్నాను నేను.
అయితే మరి ఈ స్కామ్లు అంటున్నారు కాబట్టి ఏదైతే 1,80,000 రూపాయలు ఇస్తాం హౌసింగ్ దీని ప్రకారం అన్న అవి కూడా డ్రా అయిపోయినాయి అంటారా ఏంటి?
అవి డ్రా అయిపోయినాయి. కొంతమంది ఇదే నియోజకవర్గంలో నాకు కంప్లైంట్లు వచ్చినాయి, ఏఈలు డిఈలు మేము కాంట్రాక్ట్ వర్క్లు చేపిస్తామని చెప్పని ఆ డబ్బులు డ్రా చేసుకుంటాం, వీళ్ళతో సంతకాలు పెట్టించుకుంటాం. మరి ఇది ఇక్కడ జరిగిందా లేదనేది నేనైతే అడగలేదు. కానీ అవనిగడ్డ నియోజకవర్గం నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, వీడియో ప్రూఫ్స్తో సహా ఉన్నాయి.
ఓకే.
డైరెక్ట్గా బాధితులే చెప్పారు, ఏమంటే మాతో సంతకాలు పెట్టించుకున్నారంటే గతంలో చేసిన ఏఈలు డిఈలు అందరూ కూడా మాకు 3 లక్షలకి 5 లక్షలకి ప్రతి ఇల్లు కూడా కాంట్రాక్ట్ మాట్లాడుకుని డబ్బులన్నీ డ్రా చేసుకుని వెళ్ళిపోయారండి అని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇది అధికారుల పైన కూడా ఎంక్వైరీ చేయాలి.
అది ఏదైతే జగనన్న కాలనీలు ఎక్కడున్నా కూడా అంత స్కామ్ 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 అనే చెప్తున్నారు ఏదైతే కోన నాగార్జున గారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మా